ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లలో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే నాకు అనిపించినాయి. మీకు కూడా అట్లే అనిపించిందో లేదో లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయండి. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి. రేపటితో ముగియనున్న టెట్ దరఖాస్తు గడువు. ఇప్పటి వరకు 1,13,592 అప్లికేషన్లు. వచ్చే నెల 3 వరకు ఎడిట్ ఆప్షన్. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కు అప్లికేషన్లు తగ్గినాయి. సోమవారం సాయంత్రం నాటికి రెండు పేపర్లు కలిపి 1,13,592 దరఖాస్తులు వచ్చినాయి. ఇందులో పేపర్ 1కు 32,372, పేపర్ 2కు 69,455. ఇక రెండు పేపర్లు కలిపి 11,765 అప్లికేషన్లు వచ్చినాయి. ఈ నెల 15న దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కాగా 30తో గడువు ముగుస్తుంది. గతేడాది 2.5 లక్షలకు పైగా అప్లికేషన్లు రాగా ఈసారి సగం కూడా దాటలేదు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి 6 నెలలకు ఒకసారి టెట్ నిర్వహిస్తున్నది. చివరిగా జనవరిలో టెట్ ఎగ్జామ్ నిర్వహించారు. దీంతో దరఖాస్తు తగ్గినట్టు దరఖాస్తు అధికారులు చెబుతున్నారు. టెట్ దరఖాస్తులో తప్పుల సవరణకు ఎడిట్ ఆప్షన్ ప్రక్రియ సోమవారం నుంచి మొదలైంది. తొలి రోజు 1218 మంది అభ్యర్థులు తమ దరఖాస్తులను ఎడిట్ చేసుకున్నారు. వచ్చే నెల 3 వరకు అప్లికేషన్ ఎడిట్ చేసుకునే అవకాశం కల్పించారు. జూన్ 15 నుంచి 30 వరకు టెట్ ఎగ్జామ్స్ ప్రభుత్వం నిర్వహించనుంది. మొత్తానికి దీనికి సంబంధించి అప్లికేషన్ చేసుకుని ఏమైనా ఎడిట్ అవకాశం ఇచ్చిండ్రు. ఏమైనా ఎడిట్ ఉంటే ఖచ్చితంగా ఎడిట్ చేసుకోండి వచ్చే నెల 3 వరకు. కానీ రేపటి వరకు అప్లికేషన్ లాస్ట్ డేట్ ఉంది. ఇంకా ఎవరికైనా తెలియకపోవచ్చు. ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని అయితే షేర్ చేయాలి ఫ్రెండ్స్. త్వరలో 12,000 పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్. రాష్ట్ర పోలీస్ శాఖలో భారీ ఎత్తున ఉద్యోగ నియామకాలు చేపట్టేందుకు కసరత్తు జరుగుతుంది. పోలీస్ శాఖలో 12,000 నియామకాలు చేపట్టేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. ఇందులో కానిస్టేబుల్, ఎస్ఐ స్థాయిలో దాదాపు 12,000 వరకు ఉన్న ఖాళీలను భర్తీ చేసేందుకు ఒక నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి సమర్పించారు. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ విరమణ వయసును 58 ఏళ్ల నుంచి 61 ఏళ్లకు పెంచుతూ 2021 ఏప్రిల్లో ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఆ ఏడాది పదవి విరమణ చేయాల్సిన వారు 2024 మార్చి వరకు కొనసాగారు. ఈ క్రమంలో పెద్ద ఎత్తున పదవి విరమణలు జరుగుతుండడంతో పోలీస్ శాఖలో ఖాళీలు ఏర్పడ్డాయి. వీటిని భర్తీ చేయాలని ప్రభుత్వం ఆదేశించిన వెంటనే ప్రతిపాదనలు పంపేందుకు అధికారులు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ శాఖలో 12,000 ఉద్యోగాల నోటిఫికేషన్కు అతి త్వరలో విడుదల చేయనున్నట్టు సమాచారం. మొత్తానికి 12,000కు సంబంధించి అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఏ టైంలో వచ్చినా కూడా మన ఛానల్లో అప్డేట్ చేస్తా. ఖచ్చితంగా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
రేపు లేదా ఎల్లుండి 10th ఫలితాలు ఏర్పాట్లు చేస్తున్న విద్యాశాఖ అధికారులు. ఈసారి సబ్జెక్టుల వారీగా మార్కులు, గ్రేడింగ్లు. అంటే ప్రతి సబ్జెక్టు మార్కులు వస్తాయి, దాని పక్కనే గ్రేడ్ కూడా వస్తుంది. నేటి నుంచి ఎప్సెట్. నేడు రేపు అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ విభాగాలకు, మే 2 నుంచి 4 వరకు ఇంజనీరింగ్ పరీక్షలు. పరీక్షకు గంటన్నర ముందు నుంచి అనుమతి. పరీక్ష ప్రారంభమయ్యాక నిమిషం లేట్ అయినా నో ఎంట్రీ. ఎప్సెట్ మొత్తానికి 3,06,894 మంది దరఖాస్తు చేశారు. మొత్తానికి 10th class ఎగ్జామ్స్కి సంబంధించిన రిజల్ట్ రేపు, అంటే 30 తారీఖు లేకపోతే 31వ తారీఖు, ఈ 2 రోజులలో మనకు రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా మేబీ 90% అయితే రేపే రిజల్ట్ వస్తుంది. ఖచ్చితంగా ఎలాంటి అప్డేట్ అఫీషియల్గా వచ్చినా కూడా మన ఛానల్లో అప్డేట్ చేస్తా. దోస్తు నోటిఫికేషన్ ఎప్పుడు? ఇంటర్ ఫలితాలు వచ్చి వారమైన స్పష్టత కరువు. రాష్ట్రంలోని డిగ్రీ కాలేజీల్లో ఫస్ట్ ఇయర్ అడ్మిషన్ల కోసం నిర్వహించే degree online services Telangana notification విడుదలపై అయోమయం నెలకొంది. ఇంటర్ ఫలితాలు రిలీజ్ అయ్యి వారం రోజులు కావస్తున్నా ఇప్పటికీ దానిపై స్పష్టత కరువైంది. దీంతో విద్యార్థుల్లో ఆందోళన మొదలైంది. ఈ నెల 22న ఇంటర్ ఫలితాలు రిలీజ్ అయినాయి. సెకండ్ ఇయర్ జనరల్ కేటగిరీలో 2,85,000 మంది, వొకేషనల్ కేటగిరీలో 40,864 మంది, ప్రైవేట్ విద్యార్థులు 17,358 మంది పాస్ అయ్యారు. పరీక్షల ఫలితాలు విడుదలైన తెల్లారి లేదా రెండో రోజు డిగ్రీ కాలేజీలో అడ్మిషన్ల కోసం దోస్త్ నోటిఫికేషన్ ఇచ్చేవారు. ఈసారి వారం రోజులైన నోటిఫికేషన్పై స్పష్టత రాలేదు. వారం క్రితమే ఈ అంశంపై సమావేశం నిర్వహించినా నోటిఫికేషన్ రిలీజ్ చేయలే. ముందుగా వీసీల సూచనలతో డిగ్రీలో బకెట్ సిస్టమ్ ఎత్తేయాలని హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ అధికారులు భావించారు. దాంట్లో విద్యాశాఖ ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని ఎలాంటి మార్పులు చేయొద్దని కౌన్సిల్ అధికారులకు చెప్పకుండా ఏకంగా సిజిజి వారికి ఆదేశాలు ఇచ్చారు. మరోపక్క కళాశాలల విద్యాశాఖ అధికారులు కూడా విద్యాశాఖ సెక్రటరీతో మొత్తానికి ఇక్కడ ఏంటంటే దోస్తు సిస్టమ్ని ఎత్తేయాలనేది ఫస్ట్ నుంచి వచ్చినటువంటి ప్రతిపాదన. కానీ తర్వాత ఆ దోస్తు ఈ అకాడమిక్ ఇయర్ మాత్రం కంపల్సరీ ఉండాలి, దాంతోనే మనం రిక్రూట్ చేద్దాము, అంటే డిగ్రీలో అడ్మిషన్స్ ఇద్దామనేది అధికారులు ఇచ్చినటువంటి సూచన. సో దోస్తుకు సంబంధించిన నోటిఫికేషన్ ఈ 2-3 రోజులలో వస్తుంది, వచ్చినప్పుడే అప్డేట్ చేస్తాను. ఇక నిమిషం లేట్ అయినా నో ఎంట్రీ. ఇది వెబ్సైట్కి సంబంధించి ఈ రోజు నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి. నిమిషం ఆలస్యమైన ఎంట్రీ ఉండదు. సో మీరు హాఫ్ అన్ అవర్ ముందు నుంచే ఎంట్రీ ఇస్తారు. ఈ 3,06,796 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో ఇంజనీరింగ్ స్ట్రీమ్కు 2,20,049 మంది, అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ స్ట్రీమ్కు 86,493 మంది, రెండింటికి 254 అప్లికేషన్లు వచ్చినాయి. ఈ అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ కోసం 112, ఇంజనీరింగ్ స్ట్రీమ్ కోసం 124 ఆన్లైన్ పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఉదయం 9 నుంచి 12 గంటల వరకు ఫస్ట్ సెషన్ ఉంటుంది, మధ్యాహ్నం 3 నుంచి 6 గంటల వరకు సెకండ్ సెషన్ ఉంటుంది. దీనికోసం ఎగ్జామ్ రాయబోయే విద్యార్థులందరికీ కూడా ఆల్ the best friends.
గ్రూప్ 1 నియామకాలపై టీజీపీఎస్సీ అప్పీల్. భర్తీని తాత్కాలికంగా ఆపాలంటూ ఇటీవల సింగిల్ బెంచ్ ధర్మాసనం మధ్యంతరం ఉత్తర్వులు. ఈ నిర్ణయంపై అప్పీల్ దాఖలు చేసిన టీజీపీఎస్సీ నేడు విచారణ చేపట్టనున్న సీజే ధర్మాసనం. హైకోర్టులో తప్పుడు అఫిడవిట్ దాఖలు చేసిన అభ్యర్థులు 20,000 జరిమానా విధించిన ఉన్నత న్యాయస్థానం బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు. ఎస్సీ గురుకుల బ్యాక్లాగ్ ఎంట్రన్స్ రిజల్ట్స్ విడుదల. 5,638 మంది స్టూడెంట్స్కు సీట్లు. ఎస్సీ గురుకుల సొసైటీ గురుకులాల్లో బ్యాక్లాగ్ సీట్ల కోసం 6, 7, 8, 9 తరగతుల క్లాసులలో అడ్మిషన్ల కోసం ఎగ్జామ్ రాసిన వాళ్ళ రిజల్ట్ వచ్చింది. ఆ రిజల్ట్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, కామెంట్లో కూడా దాని వివరణ నేను ఇస్తా. 6వ తరగతిలో 2,464 మంది, 7వ తరగతిలో 1,046 మంది, 8లో 918, 9లో 1,210 మంది చొప్పున 5,638 మంది సెలెక్ట్ అయ్యారు. ఈ సెలెక్ట్ అయిన వాళ్ళ లిస్ట్ మొత్తం అఫీషియల్ వెబ్సైట్లో ఉంటుంది, చెక్ చేయండి. వన్నె తగ్గుతున్న పాలిటెక్నిక్ విద్య, దేశవ్యాప్తంగా తగ్గుతున్న ప్రవేశాలు, మెరుగుపడాలంటే ఏం చేయాలి? పాలిటెక్నిక్ కాలేజీలను స్వయం ప్రతిపత్తి అంశంలో ఏఐసిటిఈ రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పనిచేయాలి. ప్రభుత్వాలు కళాశాలలో నాణ్యత ప్రమాణాలు పెంచాలి. స్వయం ప్రతిపత్తి హోదాకు నిర్దేశించిన అంశాలను సంతృప్తిపరచడంలో చాలా విద్యా సంస్థలు విఫలమవుతున్నాయి. దీన్ని అధిగమించాలి. ముఖ్యంగా అధ్యాపకుల కొరత పాలిటెక్నిక్ విద్యను ప్రభావితం చేస్తుంది. ఈ లోటును భర్తీ చేయాలి. లైబ్రరీలు, ప్రయోగశాలలు తగినన్ని వనరుల కల్పనపై దృష్టి సారించాలి. అలాగే వర్క్షాప్లు నిర్వహించాలని నిపుణులు సూచిస్తారు. ఈ తగ్గుతున్న పాలిటెక్నిక్ అంశాన్ని ఏ విధంగా మళ్ళీ తీసుకురావాలనేది ఇక్కడ ఇచ్చినటువంటిది ఇన్ఫర్మేషన్. ఇంటర్ ఫెయిల్ అయిన విద్యార్థులకు అలర్ట్. రాష్ట్రంలోని ప్రభుత్వ ఇంటర్ కాలేజీల్లో ఉత్తీర్ణత శాతాన్ని పెంచేందుకు ప్రభుత్వం చర్యలు దిగింది. ఇటీవల ఫెయిల్ అయిన విద్యార్థులకు స్పెషల్ క్లాసులు నిర్వహిస్తుంది. త్వరలోనే అన్ని జిల్లాల్లో కాలేజీల్లో తరగతులు మొదలుగానున్నాయి. ముఖ్యంగా సెకండ్ ఇయర్లో ఒక్క సబ్జెక్టు ఫెయిల్ అయిన వారిపై అధ్యాపకులు ఫోకస్ చేస్తారు. అధికారుల ఆదేశాలతో విద్యార్థులకు మే 22 నుంచి జరిగే సప్లిమెంటరీ పరీక్షలకు సిద్ధం చేస్తారు. మొత్తానికి ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియోలో అయితే మంచి న్యూస్ ఉందని నేను అనుకుంటున్నాను. మీరే విధంగా అనుకుంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.